దేవుడు సృష్టించినవి, దేవుని అధికారం క్రింద ఉన్నవి ఏనాడు కూడా మారనివిగా ఉంటాయి, మార్పు లేనివిగా ఉంటాయి. అంటే ప్రాంతాన్ని బట్టి కానీ, దేశాన్ని బట్టి కానీ, వాతావరణాన్ని బట్టి కానీ, మనుష్యులను బట్టి కానీ, అధికారమును బట్టి కానీ, మరి దేనిని బట్టి కానీ దేవుని సృష్టిలో మార్పు ఉండదు. ఉదాహరణకు భూమి, ఆకాశములు, సూర్యచంద్ర నక్షత్రములు, గాలి, నీరు, అగ్ని, వాతావరణం, సాల్ట్, షుగర్, అలాగే సృష్టికర్త అయిన దేవుడు, దేవుని మాట, ఇలా మొదలైనవన్నీ కూడా వీటిలో ఏ మార్పు ఉండదు. వీటి లక్షణాలలో కానీ, స్వభావములో కానీ, వీటి పనితీరులో కానీ, ధర్మాలలో కానీ అన్ని సమయాలలో, అన్ని సందర్భాలలో, అన్ని కాలాలలో ఒకేలా ఉంటాయి కదండి. అయితే మనిషి సృష్టించిన వాటిలో లేదా మనిషి అధికారం క్రింద ఉన్న వాటిలో మాత్రం దేనిని తీసుకున్న మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఉదాహరణకు మనిషి స్వభావమును తీసుకుందాం. మనిషి స్వభావము ప్రతి సందర్భంలో కూడా మారుతుంది. పరిస్థితులను బట్టి మారుతుంది. ఏమీ లేనప్పుడు మారుతుంది. అంటే ఏమీ లేనప్పుడు ఒకలా ఉంటుంది, అన్నీ ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది. నలుగురు ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తుంది, ఆ నలుగురు లేనప్పుడు మరోలా ప్రవర్తిస్తుంది. అధికారం ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, అధికారం లేనప్పుడు ఒకలా ఉంటుంది కదండి. అలాగే మనిషి సృష్టించిన కులం, మతం, ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు పరిస్థితులను బట్టి, ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. స్థిరంగా ఉండవు. ఒకచోట ఒకలా ఉంటే మరొక చోట మరోలా ఉంటాయి. అవునంటారా కాదంటారా? ఒకచోట కనిపించినవి మరో చోట కనిపించవు. చివరకు మనిషి సృష్టించిన దేవుడు కూడా ఒక ప్రాంతంలో ఉన్న దేవుడు మరొక ప్రాంతంలో ఉండడు. మరి మారనివేమిటో, ఎప్పుడూ మారుతుండేవి ఏమిటో స్పష్టంగా అర్థమవుతున్నప్పుడు నువ్వు, నేను, మనము దేనిని సంపాదించుకోవాలండి? దేని కొరకు తాపత్రయపడాలి? స్థిరత్వము లేని, ఇంతలో ఉండి అంతలో మాయమయ్యే మనిషి చేత నడిపించబడుతున్న వాటి కొరక స్థిరత్వము కలిగి ఎప్పుడూ నిలిచే, నిత్యము నిలిచే దేవుని చేత నడిపించబడుతున్న వాటి కొరక ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. తుది నిర్ణయం నీదే.